TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
రాష్ట్రంలో ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఘన విజయం సాధించిన అమలాపురం శాసనసభ్యుడు ఐతపత్తుల ఆనందరావు, కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్లను the association chamber of commerce Amalapuram వర్తక సంఘ ప్రతినిధులు మంగళవారం అత్యంత ఘనంగా సత్కరించారు. పట్టణంలోని స్థానిక ఎండూరి కన్వెన్షన్ నందు ఏర్పాటు చేసిన అభినందన సభలో ఛాంబర్ అధ్యక్షులు కలవకొలను తాతాజీ అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తాతాజీ మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం పొందిన ఎమ్మెల్యే, మంత్రి, ఎంపీలను అభినందించారు. అమలాపురంలో ఆటోనగర్ ఏర్పాటుకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం శాసనసభ్యుడు ఆనందరావు, కార్మిక శాఖ మంత్రి సుభాష్, ఎంపీ హరీష్ మాధుర్లు మాట్లాడుతూ తమపై ఎంతో నమ్మకంతో ఓటు వేసి గెలిపించిన కోనసీమ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని అన్నారు. జిల్లా అభివృద్ధికి నిరంతరం పాటుపడతామని తెలిపారు. వర్తకులు కోరినట్లుగా ఆటోనగర్ ఏర్పాటు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. తదుపరి ఛాంబర్లోని అన్ని ట్రేడ్ యూనియన్ల సభ్యులు ఎమ్మెల్యే, మంత్రి, ఎంపీలను వెండి కిరీటాలు, ముత్యాలు పొదిగిన దండలు, శాలువాలతో ఘనంగా సత్కరించి జ్ఞాపికలు అందించి ప్రజాప్రతినిధుల పట్ల తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో ఛాంబర్ కార్యదర్శి ఎన్నూరు నాగేశ్వరరావు, కోశాధికారి కరెళ్ల రమేష్ మరియు అధిక సంఖ్యలో వ్యాపారులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రాన్ని కాపాడటానికి, రాష్ట్రాన్ని బాగు చేయటానికి, వ్యాపారాలు మెరుగుపరచడానికి, ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోనే అభివృద్ధిలో నెంబర్ 1 స్థానానికి తీసుకెళ్తానికి కూటమి మీ అందరికి ఇచ్చిన హామీలతో మీరు నమ్మి ఓట్లు వేశారు కాబట్టి ఈరోజు మేమందరం మీ ముందున్నాం.
అతి తక్కువ కాలంలోనే పార్టీకి వచ్చిన తర్వాత నన్ను ఎమ్మెల్యేగా గెలవటంలో మీ అందరి సహకారం కూడా ఉందని నేను బలంగా నమ్ముతాను. ఎందుకంటే నేను రామచంద్రపురం నియోజకవర్గానికి చాలా కొత్త అయినప్పుడు క్యాన్వాసింగ్ తిరుగుతున్నప్పుడు కూడా అమలాపురం నుంచి పలానా వాళ్ళు ఫోన్ చేశారండి, క్యాండిడేట్ మంచోడు ఓటేయండి అని చెప్పారని ప్రతి 10 మందిలో 5గురు 6గురు చెప్పడం జరిగింది. ఈ అమలాపురం చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది కూడా అందరూ సుపరిచితులే. మీ అందరూ కూడా ఒక ఫోన్ కాల్తో అక్కడ నా విజయాన్ని శాసించారని చెప్పి నేను బలంగా నమ్ముతా ఉన్నాను. దానికి అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు.
ఈ ఆటో నగర్ అనేది మనం ఏర్పాటు చేసుకుంటే అందరూ వ్యాపారస్తులకు కూడా ఒకే చోట ఉండడం వల్ల దీనివల్ల దీన్ని కొంచెం మనం టౌన్ నుంచి దూరంగా పెట్టుకుంటే చాలా వరకు ట్రాఫిక్ సమస్య కూడా లేకుండా పోతుంది. అలాగే మీరు మాట్లాడిన హోల్సేల్ని కూడా మనం అక్కడ ఏర్పాటు చేసుకుంటే అన్ని విధాలుగా అన్ని ఒకే చోట ఉండడం వల్ల దీనివల్ల చాలా ఉపయోగం పడుతుంది. ఇవన్నిటి ఖచ్చితంగా ఈ విషయం గురించి కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దీన్ని ఏ విధంగా పూర్తి చేయాలో నేను మా స్థానిక ఎమ్మెల్యే గారు, మన ఆనందరావు గారు అందరితో చర్చించి దీని గురించి త్వరలోనే మీకు దీని గురించి ఒక జవాబు మేము ఇస్తామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మిగతా విషయాలు కూడా అందరూ కూడా చెప్పడం జరిగింది. ఆ విషయాలు మీరు మమ్మల్ని లిఖితపూర్వకంగా మీరు అందరూ మీరు తీసుకొచ్చి మాకు ఇస్తే మేము ఖచ్చితంగా దాన్ని ఏ విధంగా పూర్తి చేయాలో అనే విషయాలు మేము తెలియజేస్తామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇక్కడ మరొక్కసారి ఈ రోజు మమ్మల్ని ఈ వేదిక పైన గౌరవించినందుకు ఈ చాంబర్ ఆఫ్ కామర్స్ అందరికీ కూడా, అసోసియేషన్ కి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.